నమస్తే మేడం. ఇప్పుడు ఫారెస్ట్ భూముల్లో మొ- మొక్కలు పీకుతున్నారు అంటున్నారు. అంటే వాళ్ళు నిజమైన పట్టాదారులు ఉన్నారుగా మేడం, లేకపోతే మీరు ఆ పట్టా భూములు వచ్చి మీరు ఏమన్నా తీస్తున్నారు మేడం కందకాలు ఏమన్నా?
మేము ఎక్కడా కూడా పట్టా భూముల్లో మేము మా స్టాఫ్ కానీ లేకపోతే ఏ మిషన్తో కానీ ఎక్కడ వెళ్ళి మేమైతే యాక్షన్ తీసుకోవట్లేదు. ఎక్కడైతే కొత్తగా ఎక్కడ నరికారో వాళ్ళకి ఆల్రెడీ కౌన్సిలింగ్స్ చేసి మళ్ళీ వెళ్ళొద్దు, కొత్తది నరకొద్దు, ఉన్న దాంట్లోనే ఉండమని, పట్టా ఎక్కడైతే వచ్చిందో అక్కడికే రెస్ట్రిక్ట్ అవ్వమని ఎన్నోసార్లు కౌన్సిలింగ్స్ చేయడం జరిగింది. అక్కడ అది కూడా వినకుండా కొత్తగా ఎక్కడైతే నరికారో మాకు అవి శాటిలైట్ పాయింట్స్ వచ్చాయి. ఆ పాయింట్స్లో మాత్రం దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. కందకాలు చుట్టూ కందకాలు తవ్వటం జరుగుతూ ఉంది. పంటనైతే నాశనం చేయట్లేదు.
ఇప్పుడు గతంలో పట్టా భూములు వస్తున్నాయి కదా మేడం, అవి అవి మీకు చూపి ఆ చూపించిన దాఖలాలు ఉన్నాయా మేడం? వాళ్ళు పట్టా రైతులు?
పట్టాలు ఎక్కడా కూడా చూపించలేదు. పట్టా భూమిలో మేమే అసలు ఎక్కడా కూడా మాకంతా రికార్డు విత్ కేఎంఎల్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కడా కూడా పట్టా అని ఆ, ఉన్న దగ్గర మేమైతే ఎక్కడ టచ్ చేసిన దాఖలాలు అయితే లేవు. ఎవరైనా ఉంటే, అట్లాంటిది ఏమైనా ఉంటే తీసుకొచ్చి మా దృష్టికి తీసుకురాగలరు.
Thank you madam. నమస్తే మేడం. ఇప్పుడు ఫారెస్ట్ భూముల్లో మొ- మొక్కలు పీకుతున్నారు అంటున్నారు. అంటే వాళ్ళు నిజమైన పట్టాదారులు ఉన్నారుగా మేడం, లేకపోతే మీరు ఆ పట్టా భూములు వచ్చి మీరు ఏమన్నా తీస్తున్నారు మేడం కందకాలు ఏమన్నా?
మేము ఎక్కడా కూడా పట్టా భూముల్లో మేము మా స్టాఫ్ కానీ లేకపోతే ఏ మిషన్తో కానీ ఎక్కడ వెళ్ళి మేమైతే యాక్షన్ తీసుకోవట్లేదు. ఎక్కడైతే కొత్తగా ఎక్కడ నరికారో వాళ్ళకి ఆల్రెడీ కౌన్సిలింగ్స్ చేసి మళ్ళీ వెళ్ళొద్దు, కొత్తది నరకొద్దు, ఉన్న దాంట్లోనే ఉండమని, పట్టా ఎక్కడైతే వచ్చిందో అక్కడికే రెస్ట్రిక్ట్ అవ్వమని ఎన్నోసార్లు కౌన్సిలింగ్స్ చేయడం జరిగింది. అక్కడ అది కూడా వినకుండా కొత్తగా ఎక్కడైతే నరికారో మాకు అవి శాటిలైట్ పాయింట్స్ వచ్చాయి. ఆ పాయింట్స్లో మాత్రం దాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. కందకాలు చుట్టూ కందకాలు తవ్వటం జరుగుతూ ఉంది. పంటనైతే నాశనం చేయట్లేదు.
ఇప్పుడు గతంలో పట్టా భూములు వస్తున్నాయి కదా మేడం, అవి అవి మీకు చూపి ఆ చూపించిన దాఖలాలు ఉన్నాయా మేడం? వాళ్ళు పట్టా రైతులు?
పట్టాలు ఎక్కడా కూడా చూపించలేదు. పట్టా భూమిలో మేమే అసలు ఎక్కడా కూడా మాకంతా రికార్డు విత్ కేఎంఎల్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కడా కూడా పట్టా అని ఆ, ఉన్న దగ్గర మేమైతే ఎక్కడ టచ్ చేసిన దాఖలాలు అయితే లేవు. ఎవరైనా ఉంటే, అట్లాంటిది ఏమైనా ఉంటే తీసుకొచ్చి మా దృష్టికి తీసుకురాగలరు.
Thank you madam.